రానయ్య వచ్చి కూర్చో.
బావగారు ఎలా ఉన్నారమ్మా?
ఏం బావగారో ఏమోరా, మొన్న మా ఫ్రెండ్స్ వచ్చారా సరదాగా. అందరున్నారు కదా అని సరదాగా ఒక జోక్ చెప్పండి అన్నానురా. డార్లింగ్ నువ్వు చాలా అందంగా ఉంటావు అన్నాడురా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదేంటోరా అందరూ ఇలానే నవ్వారు.
హాయ్ రా.
హాయ్ రా.
ఇందాకడే నీ స్టోరీ చూశాను, రెస్ట్ ఇన్ పీస్ అని పెట్టు. ఎవరామె?
అవును, మా ఫ్రెండే తను, ఈరోజే చనిపోయింది.
ఓ అవునా?
చనిపోయినా కూడా చూడు ఎంత బలుపో దానికి.
ఎందుకు?
స్టోరీ పెట్టాను, తన పేరు మెన్షన్ చేసి రిటర్న్ బ్యాక్ తిరిగి మెన్షన్ చేయలేదు చూడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చెల్లెమ్మ, బావగారు లేరా?
లేరన్నయ్య, ఇప్పుడే బయటికి వెళ్ళారు. ఆగాగన్నయ్య, కరెక్ట్ భోజనం టైంకి వచ్చావు, భోజనం చేసేళ్ళు.
అయ్యో ఇప్పుడు వద్దమ్మా, ఆకలిగా కూడా లేదు.
ఆకలిగా లేదా? సర్లే నేను తింటాలే.
నేనేదో మొహమాటానికి వద్దులే అనంటే ఇంకోసారి అడిగిద్ది అనుకున్నా, అడగలేదేంటి?
అమ్మా.
ఇంకా తెల్లారు కూడా కాలేదు, పొద్దు పొద్దునే వచ్చారు. చేతులు ఖాళీ లేవు, వెళ్ళరా బాబు.
అమ్మా, నేను ముష్టోని కాదు, మీకు అప్పించినోడిని.
ఓ అన్నయ్య గారు మీరా? నేను ఇంకెవరో ముస్టోడు అనుకున్నానండి.
అనుకుంటారమ్మా, మీకు అప్పిచ్చే ముష్టోడిని అయ్యా.
ముందు కాఫీ తాగుతూ రండి అన్నయ్య గారు.
బాగున్నారా అన్నయ్య?
మీకు అప్పిచ్చాక ఇంకేం బాగుంటానమ్మా.
ఇంకా గుర్తుందా? అన్నట్టు వదిన గారు పిల్లలు ఎలా ఉన్నారన్నయ్య?
వాళ్ళు బాగానే ఉన్నారు కానీ వచ్చిన ప్రతిసారి కాఫీ ఇచ్చి అప్పడుకోని పంపించేస్తున్నారమ్మా. ఇదేం బాగోలేదు. ఏమో కాఫీ తీసుకురా.
ఏమండి, ఈ ఇంటి పనులన్నీ నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నానండి. ఒక పని మనిషిని పెట్టొచ్చు కదా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అవునా, నాకు తెలిసిన అమ్మాయి 25 ఏళ్ళ అమ్మాయి ఉంది, చూస్తా నాకు.
25 ఏళ్ళ అమ్మాయి ఎందుకు? పని చేయడానికా, మీ ఇద్దరు ప్రేమించుకోవడానికా?
ఇప్పుడు పని మనుషులు దొరకట్లేదు, మరి ఏం చేద్దాం?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అవునా, మా ఊళ్ళో ఒక మామ ఉంది, పిలిపిస్తాను ఉండండి.
నువ్వు మాత్రం పని చేసుకోలేవా? వెళ్ళు లోపలికి.